Musi damage పై కొత్త రాగం ఎత్తుకుందట సర్కార్. ఇప్పటికే సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తున్న టీం ఇప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకతను కంట్రోల్ చేసేందుకు కొత్త స్కెచ్ వేసిందట. భజన ఛానళ్లను అడ్డు పెట్టుకుని రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. ఇంతకీ కనుగోలు టీం కొత్త స్కెచ్ ఏంటి? మీడియాతో బాధితులను ఏం చేస్తోంది? మూసీ పరివాహక ప్రాంతాల్లో సర్కార్కు వ్యతిరేకత పెరుగుతూ ఉండడంతో రేవంత్ వర్గం కొత్త స్కెచ్ వేసిందట. ఇండ్లు కూలుతాయని ఆవేదనతో మాట్లాడుతున్న వారిని కంట్రోల్ చేసేందుకు ఓ ముఠాను రంగంలోకి దింపిందనే ప్రచారం జరుగుతోంది. ఆ ముఠా మరేదో కాదట, నిత్యం తమను భజన చేసే మీడియాకు చెందిన వాళ్లను ఫీల్డ్కు పంపించి బాధితులను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. మీడియా చాటున అమాయక ప్రజల గొంతు నొక్కేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మూసీ ప్రక్షాళన పేరుతో నదీ పరివాహక ప్రాంతాల్లో రెడ్ మార్క్ వేశారు. అక్కడి వరకు ఇండ్లన్నీ కూల్చివేస్తామని ప్రకటించారు. దీంతో అక్కడ దశాబ్దాల కాలంగా ఉంటున్న కాలనీ వాసులు ఆందోళన చెందుతున్నారు. తమ ఇండ్లు కూలిస్తే ఎక్కడికి పోవాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలు పెడితే బీఆర్ఎస్ ప్రభుత్వం వరకు అందరూ మేలు చేశారు తప్ప ఏ ఒక్కరూ తమను రోడ్డున పడేయలేదని తమ బాధలు చెప్పుకున్నారు. తమకు జరిగిన అన్యాయంతో కడుపు మండి సర్కారుపై దుమ్మెత్తిపోశారు. ఆవేశంలో నాలుగు మాటలు అన్నారు. అయితే ఇవి కాస్త వైరల్ కావడంతో జాతీయ స్థాయిలో చర్చ జరిగింది. పేద ప్రజల ఇండ్లు కూల్చడం కరెక్ట్ కాదని విపక్షాలు సైతం కాంగ్రెస్ కు కౌంటర్ ఇచ్చాయి. జాతీయ స్థాయిలో రచ్చ కావడంతో సర్కార్ రివర్స్ ప్లాన్ మొదలుపెట్టిందట. ఆవేశంతో ఉన్న ప్రజల బాధలు తెలుసుకుని తీర్చాల్సిన సర్కార్ ఇప్పుడు వాళ్లను బెదిరింపులకు గురిచేస్తోందని తెలుస్తోంది. కొన్ని సర్కార్ భజన ఛానళ్లను బాధితుల దగ్గరకు కవరేజ్ పేరుతో పంపిస్తున్నారట. ఒకవేళ వాళ్లు సర్కార్పై తీవ్రంగా విమర్శలు చేసినా, బాధలో తిట్టినా వెంటనే వారిని బెదిరిస్తున్నారట. మీరు ఇలా తిడితే సర్కార్ కేసులు పెడుతుంది. ఏ మీడియా వాళ్లు వచ్చినా ఇలా ఆవేశంతో మాట్లాడొద్దు, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసినట్టుగా అడగాలి, కానీ ఎక్కడా తిట్టినట్టు ఉండొద్దని హెచ్చరించి వెళ్తున్నారని తెలుస్తోంది. కేసులు పెడితే జైలుకు పోతారని, ఇంట్లో పెళ్లాం పిల్లలకు దూరం అవుతారని, బెయిల్ కూడా రాదని వార్నింగ్ ఇస్తున్నారట. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువ ఉండదన్నట్లు సర్కార్ తలుచుకుంటే అన్ని కేసులు మీ మీద పడతాయని బెదిరిస్తున్నారని తెలుస్తోంది. దీంతో చాలా మంది మీడియా ముందుకు రావాలంటేనే భయపడిపోతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. మూసీపై డ్యామేజ్ పెద్దగా అవుతుండటంతో ఇప్పటికే కనుగోలు టీం రంగంలోకి దిగిందట. ఫేక్ ప్రచారంతో డ్యామేజ్ కవరేజ్ చేయడానికి ఈ టీం తెరలేపిందని ప్రచారం జరుగుతోంది. ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి మూసీపై సర్కార్ చేస్తోంది కరెక్ట్ అనేలా వీడియోలు షేర్ చేస్తోందని తెలుస్తోంది. ఇప్పటికే పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించి వాటిని సోషల్ మీడియాలో వైరల్ చేస్తోందట. అంతేకాదు, మూసీకి వ్యతిరేకంగా మాట్లాడే లీడర్లను టార్గెట్ చేస్తూ కూడా పోస్టులు చేస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. దీనికి తోడు ఇప్పుడు తమ మీడియాతోనూ బాధితులను భయపెట్టిస్తున్నారని తెలుస్తోంది.